కేసు ఎందుకు చేయాలి కదా సార్? నో అబ్జెక్షన్ ఇచ్చేస్తా అని ఎందుకు చెప్తున్నారు సార్? అని చెప్తున్నా నేను. మళ్ళీ ఆ ల్యాండ్ కూడా వాళ్ళ మామ సర్పంచ్ అక్కడక్కడ తీసుకొని అమ్ముకుంటారు. కోర్టుల కేసు ఉన్నాక కూడా భూమి ఎట్లా అమ్ముకుంటారు సార్?
మీకు ఫోన్ చేయాలా?
కోసుకున్నాను, కావాలని చేసుకోలేను.
డిఎన్ఏ టెస్ట్ కానీ మేము ఓకే అని చెప్తున్నాం సార్, అది కూడా చేయట్లేరు.
అట్లా కూడా చేస్తలేరు సార్.
మరి ఆయన ఎప్పుడు చనిపోతాడో కూడా తెలియదు.
ఎవరు కూడా మా గురించి అసలు పట్టించుకుంటే పట్టించుకుంటారు, జరజర మాట్లాడతారు, ఇక చల్లబడి వస్తుంది. అదే.
కేసు ఎందుకు చేయాలి కదా సార్? నో అబ్జెక్షన్ ఇచ్చేస్తా అని ఎందుకు చెప్తున్నారు సార్? అని చెప్తున్నా నేను. మళ్ళీ ఆ ల్యాండ్ కూడా వాళ్ళ మామ సర్పంచ్ అక్కడక్కడ తీసుకొని అమ్ముకుంటారు. కోర్టుల కేసు ఉన్నాక కూడా భూమి ఎట్లా అమ్ముకుంటారు సార్?
మీకు ఫోన్ చేయాలా?
కోసుకున్నాను, కావాలని చేసుకోలేను.
డిఎన్ఏ టెస్ట్ కానీ మేము ఓకే అని చెప్తున్నాం సార్, అది కూడా చేయట్లేరు.
అట్లా కూడా చేస్తలేరు సార్.
మరి ఆయన ఎప్పుడు చనిపోతాడో కూడా తెలియదు.
ఎవరు కూడా మా గురించి అసలు పట్టించుకుంటే పట్టించుకుంటారు, జరజర మాట్లాడతారు, ఇక చల్లబడి వస్తుంది. అదే.
అది మంతన్ గౌడ్. మా నాన్న ఇంకో పెళ్లి చేసుకుంది. మా మమ్మీ మొదటి భార్య జరప్ల కమల, రెండో భార్య పేరు పద్మ. అయితే భూమి వచ్చేసి మా నాన్నగారు మొత్తం మా రెండో భార్య పెద్ద కూతురు పేరు మీద వేయించేసిండు. మాకు ఇవ్వట్లేదు. అయితే ఇవ్వట్లేదు అని మేము కోర్టులోకి, అది పోలీస్ స్టేషన్లో పిఎస్లో కంప్లైంట్ ఇస్తే మీరు కోర్టులో చూసుకోవాలని చెప్పారు. అయితే ఫస్ట్ వచ్చేసి అంబాచారి లాయర్కి ఇచ్చేసినాం మేము. ఫస్ట్ లాయర్ ఇచ్చేసినాం, 1 ల్యాక్ తీసుకుండు. అయితే ఎందుకు సార్ ఇంకా చేయలేదు కేసు అని అంటే, కాదమ్మా మీరు కావాలంటే నో అబ్జెక్షన్ తీసుకోండి అని అన్నాడు. ఆయన నో అబ్జెక్షన్ ఇచ్చిన తర్వాత జయపాల్ లాయర్కి ఇచ్చినాము. ఆయనకు కూడా ఒక 2 ల్యాక్స్ దాకా ఇచ్చినాము. ఎందుకు సార్ ఇంకా కాలేదు మా కేసు, జడ్జ్మెంట్ కూడా వచ్చేసింది, ఇంకా ఫైనల్ జడ్జ్మెంట్ ఎప్పుడు వస్తుందా అంటే, ఆగమ్మా మీకు అంత ఆగలేకపోతే మీరు వేరే లాయర్కి ఇచ్చేసుకోండి, నో అబ్జెక్షన్ ఇచ్చేస్తామని చెప్తుంది సార్. అది ఊరు వచ్చేసి మాది మంతన్ గౌరెల్లి.
ఎందుకు ఈరోజు?
ఎందుకు చేసుకుంది అంటే ఆమె ఇంకా ఉన్న భూమి కూడా అమ్ముకొని వెళ్ళిపోతా అని చెప్తుంది సార్. మాకు న్యాయం జరగట్లేదు. ఇంకా ఇంకా సంవత్సరాలు పడతాయి, 2-3 ఇయర్స్ పడుతుంది అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఏం
ఒక ఎకరం ఎకరం 30 కుంటలు ఉంటుంది సార్.
ఎకరం 30 గుంటలు.
అండ్ మా కేసు ఉన్న కోర్టులో కేసు ఉన్నా కూడా 23 కుంటలు అమ్మేసింది సార్. ఇంకా కూడా అమ్ముకుందామని ఇప్పుడు తిరుగుతుంది ఆమె. మొత్తం అమ్ముకొని పోతే మళ్ళీ మాకు న్యాయం ఎట్లా జరుగుతుంది సార్? మాకు న్యాయం కావాలని మేము జడ్జి దగ్గర అడగడానికి వచ్చాం సార్. అది డీజిల్ పోసుకుంది.
హుహు.
అంటే మా బిడ్డలకి ఎవరికి ఇక్కడనే
ఏడ పోసుకుంది?
కోర్టు
హ్మ్.
కోర్టు దగ్గరనే పోసుకుంది, అందరి ముంగటనే. అదే జడ్జి సార్తో మాట్లాడదామని లోపలికి వెళ్తే వెళ్ళనీయలేదు. అందుకనే పోసుకొని లోపలికి వెళ్దామని అనుకున్నాం, ఆపేసారు.
మీ లాయర్ కలవలేము మరి?
అక్కడ ఎవరు అసలు రాకు అని చెప్తున్నా.
కలవలేదు.
ఇంకో లాయర్ని.